రెండు కాళ్ల సినుకువి నువ్వు, కుండేసెల్లో దూకేసినావు, అలల మూటలిప్పేసినావు. ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే. మబ్బులేని మెరుపువి నువ్వు, నేల మీద నడిసేసినావు, నన్ను నింగిసేసేసినావు. ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే. సెరుకు ముక్క నువ్వు కొరికి తింటా ఉంటే ఎంత చక్కగున్నావే. సెరుకు గెడకే తీపి రుసి తెలిపినావే, ఎంత చక్కగున్నావే. తిరునాళ్లలో తప్పి ఏడ్సేటి బిడ్డకు ఎదురొచ్చిన తల్లి సిరునవ్వులాగా
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.
గాలి పల్లకీలో ఎంకి పాటలాగా, ఎంకి పాటలోన తెలుగు మాటలాగా
ఎంత చక్కగున్నావే లక్ష్మి, ఎంత చక్కగున్నావే.